మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా Madgulapally మండలం అభంగపురం అభంగపురం లో వర్షాకాలంలో మంచినీటి కొరత వేధిస్తోందని, తాగేందుకు గుక్కెడు నీళ్లు లేక బిందెడు నీళ్ల కోసం బండెడు కష్టాలు పడుతున్నామని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాలం ఏదైనా ఏళ్లు గడుస్తున్నా తాగునీటి సమస్య పరిష్కారం కావడం లేదని, పలుమార్లు అధికారులకు, పాలకులకు మా పరిస్థితిపై మొరపెట్టుకున్నా స్పందించిన దాఖలాలు లేవని, చేసేదేమీ లేక నిత్యం మా తిప్పలు మేం పడుతున్నామని వాపోతున్నారు. నీటి కోసం చిన్న పెద్ద అనే తేడా లేకుండా పొలాల్లోని బోరు బావుల వద్దకు వెళ్లి బిందెలు, క్యాన్లతో బారులు తీరి నిలబడాల్సిన దుస్థితి నెలకొందని అంటున్నారు. గ్రామ పంచాయతీలో ఉన్న మూడు బోర్లలో నీరు ఇంకిపోవడంతో అప్పుడప్పుడు వస్తున్న Mission Bhagiratha Mission Bhagiratha నీళ్లతో గొంతులు తడుస్తున్నాయని, అది కూడా పని వదులుకొని ఇంటి దగ్గర ఎవరో ఒకరు ఉంటేనే దొరికే అవకాశం ఉందని గోడు వెళ్లబోసుకుంటున్నారు. వ్యవసాయ సీజన్ మొదలు కావడంతో బోర్లు ఉన్న రైతులు కూడా మంచి నీటిని పట్టుకోనివ్వడం లేదని, ఇలాగే కొనసాగితే నీళ్లు లేక గ్రామం అల్లడిపోవడం ఖాయమని ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మంచినీటి సమస్య లేకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.